నా పేరు గుండెపోగు పాలయ్య. నేను మొన్న పెద్ద ఆయన వచ్చినప్పుడే యూరియా మాకు గుర్తింపు లేని పొలాలు ఉన్నాయని అడిగినాము. అడిగితే నేను ఎట్టో ఒకటి అమీర్ చెప్తానన్నాడు. ఆయన అమీర్ అన్న ఎట్టో అందరికీ సెల్లో ఉండేవాళ్ళు అందరికి తలా ఒక కట్ట ఇప్పించినాడు. దాన్ని ఆయన అంటే మీడియా పెట్టి మాకు ఊరికి వెళ్ళి దళితుల పేర్లు మీద పెట్టి అమీర్ అన్న తినేసినట్టుగా టీడీపీ నాయకులు తినేసినారు, మాకేం అందలేదు. అందుకుంటే మూడు కోటాలు పిండి ఎట్టేసుకున్నాడు ఆయన, ముప్పై ఎకరాలు చేసుకున్నాడు. ముప్పై ఎకరాల పిండి ఆడ తెచ్చేసినాడు. దళితుల నోరు కొట్టానని మాట్లాడుతున్నాడు. దళితుల నోరు ఓళ్ళ కొట్టింది వీళ్ళ ఇంటికి తెప్పించి అమీర్ అన్న ప్రతి కట్ట బాడుగు ఇచ్చి యూరియా రెండు వందల డెబ్బై ఆయనే కట్టి ఇంటికి తోలి ఇంటికి ఇచ్చినాడు కట్టలు. వాళ్ళు విత్తనాలు రోడ్లు తినేసినారు. పిండి కట్టలు మొత్తం లోడు పిండి కట్టలు మొత్తం వాళ్ళే దించుకునే స్వయంగా వాళ్ళే లారీ వెళ్ళిపోయేది వాళ్ళ ఇంటికి.
పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం మాకైతే ఒక కట్టగడిలా విత్తనాలు రోడ్లు మేము నష్టపోతే వాళ్ళు నారా తీసుకున్న వాళ్ళు ఎత్తపోతున్నారు. అదేవిధంగా దళితుల నోరు కొట్టిన మా వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు తీసేసినాడు వాళ్ళు అది గత ప్రభుత్వంలో. నాకు పింఛన్ తీసేసినారు. లోకేష్ బాబుకు మీటింగ్ పోతుంటే నేను ఆ రోజు ఒకటే తేదీ, ఆ రోజు పింఛన్ తీసేసినాడు నాకు. వాళ్ళ దళితుల నోరు కొట్టేది అమీర్ అన్న ఈ కట్టలు ఇంటికి చేసినాడు దళితుల నోరు కొట్టేది. అది మాకు కావాలా. అది న్యాయం చేసి దాని మీద చర్యలు తీసుకొని తక్షణమే దాన్ని మటుకు ఎవరు నోరులు కొట్టారా దానికి క్షమాపణ చెప్పాలి. వాళ్ళు క్షమాపణ చెప్పాలా? అది
నా పేరు మోమిడి రమణయ్య అని. నేను ఈ గుర్తింపు లేని పొలాలకి యూరియా ఇచ్చిన వాళ్ళ పేర్లు చదువుతాను, ఒకసారి వినండి, వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఇచ్చినారా లేదా అనేది వాళ్ళని కనుక్కొని తర్వాత మీరు ప్రెస్ మీట్లు పెట్టుకోండి, తప్పుడు ప్రచారాలు చేసుకోండి, ఏమైనా దాని గురించి మాట్లాడుకోండి. వాళ్ళ పేర్లు చదివి వినిపిస్తాను, వాళ్ళని పోయి అడగండి, ఒకసారి వినండి.
వాళ్ళు లేదంటే అడగండి.
గుండుపా గుండుపోగు వీరాగయ్య, గుండుపోగు పెద్దబ్బయ్య, గుండుపోగు పాలయ్య, మోమిడి చాసయ్య, మోమిడి రమణయ్య, గుండుపోగు వెంకటకృష్ణయ్య, ఎల్తూరు వెంకటయ్య, ఎల్తూరు చిన్నరసయ్య, ఎల్తూరు పెదనరసయ్య, కట్కాల పెదరాగయ్య, కట్కాల శ్రీనివాసులు, కలిచేటి బద్రి, మంద పెంచులయ్య, గుండుపోగు వెంకటరమణయ్య, కలిచేటి వీర్రాగయ్య, కలిచేటి చెన్నయ్య, కొల్లూరు మస్తానయ్య. వీరికి
ఎక్కడి నుంచి ఇది పైన దగ్గర
యూరియా ఇచ్చుటకు
పైన
ఎటువంటి అభ్యంతరం లేకుండా
పైన.
ఇది
కానీ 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 కానీ.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామ రెవెన్యూ అధికారి రాసి ఇచ్చిన నివేదిక. అక్కంపేట గ్రామ గ్రామస్తులు వడ్లపూడి గ్రామంలో దిగువ కనపరిచిన భూములను సాగు చేసుకుంటున్నట్టు ఇచ్చిన యూరియా ఇది. ఈ పేర్లు ఇచ్చినట్టు.
సార్, నేను మాతంగి వెంకయ్యని. నాకు పిండి కట్టలు చేరాయి. నా వల్ల ఏం ఇబ్బంది, ఆయన వల్ల నాకు ఇబ్బందిలే, నాకు ఇచ్చారు. కానీ ఇప్పుడుండే ప్రభుత్వంలో మాకు అన్నీ చెందుతుండయి, మాకైతే ఇబ్బందిలే. పోయిన ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మేము కట్ట ఏరియా మేము పోయి మా రైతులను అడిగి అక్కడ నాయకులను అడిగినా మాకు ఇవ్వాలా, ఇదిగో లోడ్ అన్నారు, అదిగో లోడ్ అన్నారు, ఇచ్చిందైతే లే. మేము ఏ బ్లాక్లో కొనుక్కొని మేము చేసుకున్నాము. ఎట్లా ఈ సంవత్సరం మాకు పిండి కట్టలు స్వభావంగా దొరుకుతున్నాయి, ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ ప్ర ఆ ప్రెస్ మీట్ పెట్టిన పోయిన పోయిన నిన్న పెట్టిన ప్రెస్ మీట్ నాయకుడు ఆయన ఏదో వాళ్ళ దగ్గరికి మేము పోలేదని, మాకు పోకపోయినా కానీ ఈయన ఇచ్చాడని ఆ దుర్దేశంతో తప్పుడు సమస్య చెప్పాడు.
తప్పుడు
కానీ అదైతే కాదు, నాకు జరిగినది ఇది, మాకు న్యాయం జరిగింది.
అది వచ్చి బాగు,
ఆయాల ఆయన నిన్న చెప్పినంత బోగసు, అది దాన్ని మీరు నమ్మవద్దు. అది మాకు పిండి కట్టలు చేరాయి, మాకు ఇచ్చాడు మా నాయకులు. మాకే కాదు వాళ్ళకి కాడ
ఎటువంటి తప్పు లేదు.
ప్రతి ఒక్కరికి
వాళ్ళగా ఆ నాయకుడైతే ఈ నాయకుడైతే అనేది ఈ ప్రజలకి మన గ్రామంలో అందరికీ చెందాల. గుర్తింపు లేని పొలం అయితేమి, గుర్తింపు పొలం అయితేమి, ప్రతి ఒక్కరికి పిండి కట్టలు మాకు చెందాయి, మాకు ఇబ్బంది లేదు. కానీ నిన్న పెట్టింది వాళ్ళ దురు ఆలోచనలతో పెట్టారు, దాన్ని మీరు క్షమించండి.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్యమైందంటే, నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. ఈయన వాళ్ళకి ఇచ్చిన కట్టలో వీళ్ళేదేదో దుర్వినియోగం చేసినామని, మేమేదో చేసుకున్నామని వాళ్ళు పెట్టారు. కానీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళంతా రైతులు ఈడ ఉండరు, అందరికి ఇచ్చి ఉన్నాం. అది అంటే వైసీపీ అనేది లేదు, తెలుగుదేశం అని లేదు, మొత్తం నేను వాళ్ళ కట్టలు నేను ఆ నుంచి తీసి పంపించి ఉన్నాను. కానీ వీళ్ళు ఏం చేశారంటే అమీర్ సాహిబ్ తీసుకొని గోడౌన్లో స్టోరేజ్ చేసుకొని ఉన్నాడు అన్నాడు. ఈ వీళ్ళు ఈరోజు అమ్మడి శ్రీనివాసులు రెడ్డి నూట డెబ్బై ఏడు కట్టలు తెచ్చుకొని మూడు కట్టలు వంతులు ఆయన తట్టేసేసి ఒక్క కట్ట కూడా అందలేదని నేను ప్రెస్ మీట్ పెడతాడు. కానీ అది నిజం కాకపోతే రాండి ఏనే ప్రమాణం చేద్దాం, ఇబ్బంది ఏం లేదు. గంగమ్మ ఇక్కడ ఇక్కడ చేద్దాం, మాతమ్మ దేవాలయంలో చేద్దామా, రావలవరంలో దేవాలయంలో చేద్దామా, లేదు మసీదులో చేద్దాం అంటే మీరు ఆడే నిర్ణయించండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
రెండోది, ఈ పదిళ్ళు ఇప్పుడు కోదండరామరెడ్డి చదివి ఉండడు. ఈ పదేళ్లలో నిజాలు లేకపోతే మీరు ఆడికొచ్చినా మేము ప్రమాదం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
అటు చూడండి, నేరుగా చూడండి, నేరుగా
మీరు ఏ టైం ఇస్తే ఆ టైంకి మేము ఉంటాం ఆడ, మీరు రాండి. ఈ బురద చల్లకము ఆపేసేసి ప్రతి ఒక్కరికి పని చేసే పని నేర్చుకోండి. అది అందరికి కూడా మంచిది, గ్రామానికి కూడా మంచిది, ప్రజలకు కూడా లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా మేము ప్రతి ఒక్కరికి ఇచ్చాడు నేను ఏరియా, ఏ పార్టీ అని లేదు, పార్టీని పక్కన పెట్టండి, పని చేయాలి మనం. పని చేసి తర్వాత వాళ్ళ ఇష్టం అది. ఆ కన్స్టిట్యూషన్లో నేను పోతున్నాను. అందువల్ల మీరు దయచేసి ఇంక ఇది మొదటి అంటే అటువంటి బురద చల్లటం వదిలేసి చిల్లర రాజకీయాలు చేయకుండా వదులుకుంటే మీకు మంచిది.
చిల్లర రాజకీయాలు చేయకుండా.
మాకు ఇబ్బందులు మీరు ఏం చేసుకున్నా
చూడు. సరే, అరబాక.
సరే.
ఈ వైసీపీ నాయకులు బురద జల్లే కార్యక్రమం ఇంకనైనా మార్చుకోవాలా? రాష్ట్రం మొత్తం ఎత్తిపోయింది, కానీ ఇంకా బురద జల్లుతూ ఉన్నారు, ఇంకా పతనం అయిపోతారు. అమీర్ అన్న పేదలకి ఏదో చేసుకుంటుంటే వాళ్ళందరికీ మాట్లాడి, విఆర్ఓ గారితో మాట్లాడి అందరికి ఇచ్చినట్టు మారమ్మా పేదలకు కూడా ఇవ్వాల. ముప్పై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారు వాళ్ళు సాగు. ఈ రోజుకి మీ గవర్నమెంట్లో ఒక్క యూరియా కట్టించిన దాతలు లేవు. అమీర్ అన్న కష్టపడి ఎంఆర్ఓ గారితో, విఆర్ఓ గారితో అందరితో మాట్లాడి మాకు ఇచ్చినట్టే వాళ్ళకి కూడా అని చెప్పి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి వాళ్ళకి ఇచ్చిన తర్వాతే మాకు ఇవ్వండి అని చెప్పి ముందుగా వాళ్ళకి ఇచ్చి తర్వాత మేము తీసుకుంటున్నాం. వాళ్ళకి ఇవ్వలేదని మీరు ఈ రైతుల దగ్గర ఒక్కరి దగ్గరైనా మీరు నిరూపిస్తే మేము మీరు చెప్పిన దాని పనిలో ఏం చేయడానికైనా సిద్ధం. అలా చేయని పక్షంలో మీ తప్పుని మీరు
సమృద్ధి.
సమర్థించుకోండి తెలియజేస్తున్నాం.
శ్రీనివాసులు రెడ్డి, నిన్న ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టావు కదా, ఈరోజు రా. నువ్వు ఎన్ని కట్టలు తీసుకొని ఉండేది? సొసైటీలో నీకు ఎన్ని కట్టలు ఇచ్చారు? అక్కంపేటలో ఎన్ని కట్టలు ఇచ్చారు? రంగ రంగయ్య కాడ ఎన్ని కట్టలు తెచ్చావు? మొత్తం రా, మాతమ్మ కాడ ఏడే సవాల్ చేస్తున్నాను, మా సభ ప్రమాణం చేద్దాం. నువ్వు తెచ్చుకున్నావా లేదా? మా మా వైసీపీ వైసీపీ వాళ్ళకి తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ రోజుకే మూడు మూడు కట్టలు ఇచ్చున్నారు. మీరు కూడా మాట్లాడతారా మళ్ళీ? మీరు మాట్లాడే ధైర్యం ఉంది అసలు? నీ కాడ లేదా లిస్టు? ఇదిగో నా కాడ లిస్టు ఉంది, తీసుకొని వస్తాను రా. సొసైటీలో ఎన్ని కట్టలు తెచ్చి నూట ఇరవై ఎనిమిది కట్టలు సొసైటీలో తెచ్చారు. ఆర్బీకేలో మీకు అన్నీ ఇచ్చాం, కట్ట కట్ట ఇచ్చాం. మళ్ళీ రంగయ్య గారికి పోయి తెచ్చారు. ఎక్కడ మీకు ఇవ్వకుండా ఉన్నాం సొసైటీలో యూరియా ఇవ్వకుండా ఉన్నాము. మూడు కట్టలు లెక్కను మీరు తీసుకొని పేదవాళ్ళకి లేదు, మీకు పేదవాళ్ళకి ఎట్ట వస్తాయి? కట్టకట్టరావు. మీరేదో మీరు తీసుకొచ్చి అధికారం లాలూచి పట్టి తీసుకొచ్చినట్టు తీసుకొచ్చేసి మీరు ఏడ పెట్టుకొని అంగళ్ళ కాడ మమ్మల్ని అడిగితే మేము మేము ఎక్కడ తెచ్చగలము? పేదవాళ్ళకి ఇవ్వాల్సిన కట్టలన్నీ మీరు తెచ్చి పెట్టుకుంటుంటారు, పడట్టివ్వగలము. పోయినసారి వైసీపీ గవర్నమెంట్లో మీరు చేసిన అరాచకానికి పది ఇళ్ళు కట్టకుండా తిని పది ఇళ్ళు కట్టకుండా తిని ఏయి ఇంజనీరింగ్ అసిస్టెంట్ మీ జీవానికి ఇద్దరు సస్పెండ్ అయినారు. మీరు కూడా మాట్లాడతారా మళ్ళీ? ఇదిగో లిస్టు, ఇప్పుడు కూడా కలెక్టర్ కార్డు పెట్టుంది మీ లిస్టు, చదువుతా ఏనండి. అంబటి అంబటి శేషురెడ్డి, అంబటి శ్రీనివాసమ్మ, అంబటి వెంకటరెడ్డి, దొడ్ల పో దండు పద్మ, దండు రమ రామమ్మ, కండ్రాతి సుబ్బమ్మ, ఫోన్ల శంకర్ రెడ్డి, ఫోన్ల శ్రీహరి రెడ్డి, వెలుబోయిన శ్రీ శ్రావణి, యనమాల లక్ష్మమ్మ. పది ఇళ్ళు ఒక్క ఇటుక రాయి పెట్టారా? నూట లక్ష ఎనభై వేలు లెక్కన ఎన్ని లక్షలు తిన్నారు మీరు? కట్ట యూరియా ఇస్తే ఏడుస్తున్నారే, మీరు ఒక మనుషులేనా? ఎందుకురా మీకు కాపు పుట్టకు పుట్టావు నువ్వు, నువ్వు ఎందుకు ఆ మాట మాట్లాడతావు? సంసారం పడి పుట్టి వాళ్ళకి ఇచ్చిన దానికి ఆడవాళ్ళ మనం, కట్ట ఇచ్చిన దానికి ఆడవాళ్ళు మనం, పది కట్టలు మనం తెచ్చియాలరా, అది మన బతుకు.